హలో నమస్తే, నేను journalist YNR. Khammam MP seat Congress party ఇంకా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయలేదు. ఆల్మోస్ట్ అన్నీ ఖరారు అయిపోయి ఖమ్మం ఖరారు కావాల్సి ఉంది. ఖమ్మంకు సంబంధించి ఒక పెద్ద పీటముడి ఉంది. ఖమ్మం సీటు ఎవరికి ఇవ్వాలి అని ponguleti srinivas reddy గారు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి, వాళ్ళ సోదరుడు ప్రసాద్ రెడ్డి టికెట్ అడుగుతున్నారు. భట్టి విక్రమార్క గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆయన భార్య టికెట్ అడుగుతున్నారు. tummala nageswara rao గారు వ్యవసాయ శాఖ మంత్రి, ఆయన కుమారుడు కూడా టికెట్ అడుగుతున్నారు. సో ఇద్దరు ఖమ్మం జిల్లాకు సంబంధించిన ముగ్గురు ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రులు, ముగ్గురు సీనియర్ నాయకులు. సో ముగ్గురు రాష్ట్ర క్యాబినెట్లో ఉన్నారు. ఆ ముగ్గురి కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ టికెట్ అడుగుతున్నారు. ఈ నేపథ్యంలోనే టికెట్ ప్రకటన ఆలస్యమవుతోంది. భట్టి వర్సెస్ పొంగులేటి వార్గా khammam ఎంపీ టికెట్ విషయంలో జరుగుతోంది అనేది బయట ప్రధానంగా జరుగుతున్న చర్చ. అయితే వీళ్ళు ముగ్గురులో ఎవరికి టికెట్ ఇస్తారనే దానిపైన రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. వీళ్ళు కాకుండా ఇంకా కొత్త పేర్లు కూడా ఖమ్మం పార్లమెంట్ స్థానానికి సంబంధించి వినిపిస్తూ ఉన్నాయి. అయితే జనరల్గా ఖమ్మం పార్లమెంట్ స్థానానికి సంబంధించి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్లకు ఎక్కువగా అవకాశం కల్పిస్తూ వస్తున్నాయి అన్ని పార్టీలు కూడా. గతంలో congress పార్టీ అవకాశం కల్పించింది, నాదెండ్ల భాస్కర్రావు గెలిచారు అక్కడ, రేణుకా చౌదరి గారు గెలిచారు. సో ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ అవకాశం కల్పించింది. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో కూడా నామా నాగేశ్వరరావు గారు బీఆర్ఎస్లో, తెలుగుదేశం పార్టీలో ఆయన ఎంపీగా పనిచేశారు ఖమ్మం నుంచి. మధ్యలో ఒక్కసారి వైఎస్ఆర్ congress పార్టీ నుంచి ponguleti srinivas reddy గారు విజయం సాధించినప్పటికీ మెజార్టీగా చాలా సందర్భాల్లో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఖమ్మం నుంచి పార్లమెంట్కు పోటీ చేస్తూ వచ్చారు. తమ్మినేని వీరభద్రం గారు కూడా లెఫ్ట్ పార్టీల నుంచి ఖమ్మం పార్లమెంట్ నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఈవెన్ సిపిఐ నారాయణ గారు కూడా సిపిఐ congress పొత్తులో భాగంగా 2014లో ఖమ్మం నుంచి పోటీ చేశారు. సో అట్లా మేజర్గా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ అక్కడ పోటీ చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఖమ్మంలో మొత్తం రాష్ట్రంలో 17 అసెంబ్లీ స్థానాల్లో ఇంకా ఎక్కడ కూడా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకు టికెట్ ప్రస్తుతానికి ఇవ్వాల, ఇంక ఇచ్చే పరిస్థితి కూడా లేదు. మల్కాజ్గిరి టీపీసీసీ మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ కుసుమ్ కుమార్ గారు అడిగారు, బట్ ఆయనకి అక్కడ టికెట్ దొరకలేదు. బండ్ల గణేష్ గారు అడిగారు, ఆయనకి అక్కడ అవకాశం దొరకలేదు. సో ఇప్పుడు ఇస్తే ఇంకా ఆ సామాజిక వర్గం నుంచి ఎవరికైనా టికెట్ ఇస్తే ఖమ్మంలో మాత్రమే ఇవ్వాలి. ఖమ్మంలో మాత్రమే ఇవ్వాలంటే tummala nageswara rao గారి అబ్బాయి తుమ్మల యుగంధర్కి అక్కడ అవకాశం ఖచ్చితంగా దొరికే ఛాన్స్ ఉంది. లేదు భట్టి విక్రమార్క గారు కూడా అడుగుతున్నారు. ఆయన రాష్ట్ర స్థాయిలో కీలకమైన పదవిలో ఉన్నారు. ఆయన భార్య నందిని గారు నియోజకవర్గానికి సంబంధించిన congress పార్టీ యాక్టివిటీస్ని ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్గా నియోజకవర్గంలో పదిర నియోజకవర్గానికి సంబంధించి పార్టీ కార్యక్రమాల్లో ఆమె పార్టిసిపేట్ చేస్తుంటారు. పార్టీలో ఆ కాన్స్టిట్యున్సీలో ఆవిడ చాలా యాక్టివ్గా పనిచేస్తూ వస్తున్నారు. సో ఆమె కూడా అభ్యర్థిత్వాన్ని ఆశిస్తూ వస్తున్నారు. సేమ్ టైం శ్రీనివాసరెడ్డి గారు, ponguleti srinivas reddy గారు కూడా ఎన్నికల ముందు congress పార్టీలోకి వచ్చినప్పటికీ జిల్లాలో congress పార్టీకి సంబంధించిన బాధ్యతలు, బరువులు ఆయనే మోస్తూ వస్తున్నారు. కాబట్టి ఆయన ఫ్యామిలీకి సంబంధించిన ప్రసాద్ రెడ్డి గారికి టికెట్ ఇస్తే ఈజీగా గెలుస్తారు. సో ఆయనకి టికెట్ ఇవ్వండి, ఆయన టికెట్ తెచ్చుకోవడానికి సంబంధించిన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. ఇది జిల్లాలో జరుగుతున్న చర్చ. సో వీళ్ళ ముగ్గురుకు సంబంధించిన ఎబిలిటీస్, ముగ్గురుకు సంబంధించి ఎవరికి ఉండే స్ట్రెంగ్స్ వాళ్ళకు ఉన్నాయి.
ఎవరికి ఉండే అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరికి ఉండే పరిచయాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరికి ఉండే ఇమేజ్ వాళ్ళకు ఉంది ముగ్గురికి కూడా. సో ఈ నేపథ్యంలో ఈ ముగ్గురు కాకుండా ఒక కొత్త క్యాండిడేట్ని తెరపైకి తీసుకొస్తే ఎలా ఉంటుందనేది congress పార్టీ ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ప్రధానంగా congress పార్టీకి సంబంధించిన స్ట్రాటజీ టీం సునీల్ కనుగోలు ఆలోచనగా చెప్తున్నారు బయటకు. సో అదే సామాజిక వర్గానికి సంబంధించిన nandamuri suhasini గారిని khammam నుంచి పోటీ చేయిస్తే ఎలా ఉంటుంది అనేది congress పార్టీలో ఇప్పుడు జరుగుతున్న చర్చ. ఆమె గతంలో congress తెలుగుదేశం పార్టీ కలిసి ఇక్కడ తెలంగాణలో 2018లో ఎన్నికలకు వెళ్ళిన సందర్భంగా కూకట్పల్లి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. బట్ అప్పుడు ఆమె ఓడిపోయారు, అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఆ తర్వాత కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాష్ట్ర కార్యక్రమాల్లో అడపదడప పాల్గొంటూ వస్తున్నారు. తెలంగాణలో పెద్దగా తెలుగుదేశం పార్టీ ఉనికి లేదు కాబట్టి ఆమె అడపదడప పార్టీ కార్యక్రమాలకు పరిమితం అవుతూ వస్తున్నారు. సో ఆమెను తీసుకెళ్లి khammam నుంచి ఎంపీగా పోటీ చేయిస్తే పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది. సో జిల్లాలో ముగ్గురు నాయకులకు సంబంధించి ఏ ఒక్కరికి ఇచ్చినా మిగతా వాళ్ళతో ఇబ్బందులు ఉండే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇక్కడ nandamuri suhasini గారిని అభ్యర్థినిగా నిలబెడితే ఆబ్వియస్గా ముందు ముగ్గురు కలిసి పనిచేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. khammam అంటే ఆంధ్ర ప్రాంతానికి బార్డర్ ప్రాంతంగా ఉంటుంది. మొత్తం జిల్లా అంతా కూడా ఆంధ్ర ప్రాంతానికి బార్డర్ ప్రాంతంగా ఉంటుంది. సో ఆంధ్ర ప్రాంతంతో రాకపోకలు, బంధుత్వాలు, అక్కడ పరిచయాలు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా khammam జిల్లా పైన, khammam జిల్లాకు సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ కూడా ఆ శివారు ప్రాంతాలపైన ఉంటూ వస్తుంది. సో నందమూరి కుటుంబం నుంచి అక్కడ సుహాసినికి అవకాశం కల్పిస్తే ఈజీగా ఆమె గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది అని, సో జిల్లాలో ఈ గ్రూపుల కొట్లాటకు సంబంధించిన ఇబ్బంది నుంచి బయటపడవచ్చు అనేది ముఖ్యమంత్రి revanth reddy ఆలోచనగా కనపడుతోంది. సో స్ట్రాటజీ టీం కూడా revanth reddy కి అదే సూచించింది అనేది congress పార్టీలో జరుగుతున్న చర్చ. ఈ మధ్య నేపథ్యంలోనే సుహాసిని గారు 2 రోజుల క్రితం తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారిని కలిశారు. కలిసిన సందర్భం ఏంటి, ఎందుకు కలిశారు ఏంటి బయటికి రాలేదు. సో కలిసిన సందర్భం ఇదే, ఆమెను khammam నుంచి పోటీ చేయించడానికి సంబంధించే చర్చ జరిగింది అనేది మనకు అందుతున్న సమాచారం. సో ఈ ప్రపోజల్కి, revanth reddy గారు చేస్తున్న ఈ ప్రపోజల్కి nandamuri suhasini అభ్యర్థిత్వానికి జిల్లాకు సంబంధించిన నాయకత్వం మద్దతు ఉంటుందా లేదా అనేది చూడాల్సి ఉంది. జిల్లాకు సంబంధించి tummala nageswara rao గారి మద్దతు ఆబ్వియస్గా ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఆయన నందమూరి రామారావు గారికి అభిమానిగా ఉన్నారు, రామారావు గారితో చాలా కాలం పనిచేశారు పొలిటికల్గా. సో ఆయన కానీ ఆయన కుమారుడు కానీ nandamuri suhasini అభ్యర్థిత్వానికి మద్దతు ఇవ్వచ్చు లాంటి ఒక చర్చ జరుగుతుంది. సో బట్టి కానీ పొంగులేటి కానీ ఏం చేస్తారు, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా, మా జిల్లా రాజకీయాల్లో మళ్ళీ ఇంకో కొత్త పర్సన్ తీసుకొచ్చి పెట్టడం ఎందుకని ఏమన్నా అంటారా ఏంటి, ఏం జరుగుతుంది చూడాలి. khammam జిల్లాకు సంబంధించిన congress పార్టీ అభ్యర్థి ఎవరనే పీఠముడి వేయడానికి ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఈ కొంత సమయంలో ఇటువంటి రకరకాల కొత్త కొత్త పేర్లు ఇంకా రావడానికి సంబంధించిన అవకాశం ఉంది. ఇప్పటికే వి హనుమంతరావు అడుగుతున్నారు, కుసుమ్ కుమార్ గారు టీపీసీసీ మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఆయన అక్కడ టికెట్ అడుగుతున్నారు. ఇంకా చాలా పేర్లు కూడా తెరపైకి వస్తున్నాయి. సో చూడాలి khammam అభ్యర్థిత్వం దక్కించుకునే వాళ్ళు ఎవరు అనేది. Thank you.